చూసారు కదా, కాకి వచ్చి దోశ తీసుకెళ్ళింది. అది నేను ఇంట్లో ఉన్నప్పుడు పెట్టకపోతే ఇక్కడికి వచ్చి అరుస్తుంది. దాని అరుపు విని నేను బయటకు వచ్చి ఏదో ఒకటి పెడుతూ ఉంటాను. ఏమాత్రం భయపడదు అది నేను దగ్గరకు వచ్చినప్పటికీ కూడా. నా దగ్గరకు వచ్చి తీసుకుంటుంది. ఒక్కోసారి పెట్టకపోతే అది దగ్గరికి వచ్చేస్తుంది, వచ్చి చెయ్యి పొడుస్తూ ఉంటుంది పెట్టమని ఏదో ఒకటి. అప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది, నవ్వు వస్తూ ఉంటుంది దాన్ని చూసి. అప్పుడు వెళ్ళి ఏదో ఒకటి తీసుకొచ్చి దానికి పెడతాను. అంతేకాకుండా మా కాంపౌండ్ వాళ్ళ లోపల అక్కడక్కడ వాటికి కావాల్సిన అన్నం, టిఫిన్ లేదా బియ్యం, అలా ధాన్యము, నీళ్లు కూడా పెడుతూ ఉంటాను. ఈ కాకులు ఇంకా వేరే గువ్వలు కూడా వచ్చి తింటూ ఉంటాయి. అవి తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి. నేను ఇంట్లో ఉన్నా లేకపోయినా ఏదో ఒక సమయానికి అవి వచ్చి తింటూ ఉంటాయి కదా అని చెప్పేసి నేను ఇంట్లో ఉన్నప్పుడు పెట్టేసి వెళ్తాను బయటికి. పాపం ఈ ఎండాకాలం వర్షాలు లేక వాటికి పొలాలలో కూడా ఏమీ దొరకదు, నీళ్లు కూడా ఎక్కడా దొరకవు. కాబట్టి నేనైతే వేస్తూ ఉంటాను వాటికి. అవి వచ్చి తిని వెళ్తూ ఉంటాయి. అలా తిని వెళ్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. అవి తినేటప్పుడు చూస్తే నాకు చాలా హ్యాపీ. ఒకవేళ తినేటప్పుడు నేను లేకపోయినా నేను వచ్చి చూశాక నేను పెట్టిన గిన్నెలు అయితే ఖాళీ అయిపోయి ఉంటే అవి తిన్నాయి అని నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు కూడా వీలైతే మీ ఇంటి మీద ఏమైనా వాటికి మట్టి కుండల్లో కానీ, లేకపోతే కొబ్బరి చిప్పల్లో కానీ, లేదా ఏదో ఒక పాత్రలో వాటికి నీరు, ధాన్యము ఏదైనా పెడుతూ ఉండండి. ఇక్కడ నీళ్లు పెట్టాను వాటికి. ఈ పక్కనే ధాన్యం వేస్తే అది అయిపోయింది, కొద్ది కొద్దిగా అక్కడ ఉన్నట్టున్నాయి, నీటిలో తడిసిపోయాయి. ఇక్కడ అన్నం వేశాను. చెట్లకు నీళ్లు పట్టేటప్పుడు పాదులు నిండిపోయి ఆ నీళ్లతో పాటు కొట్టుకొని ఇక్కడ మట్టిలోకి వచ్చేసింది అన్నమంతా చూడండి. ఇది చీమలకైనా ఉపయోగపడుతుంది కదా, పోనీలే మళ్ళీ నేను పెడతాను వాటికి. రోజు ఇలా పెడుతూ ఉంటాను నేను. ఇక్కడ ఇంకొక చోట కూడా పెట్టాను. వాటికి అన్నం కానీ ధాన్యం కానీ గిన్నెల్లో పెట్టినా ఎందులో పెట్టినా అవి కింద పడేస్తూ ఉంటాయి. అందుకని ఫ్లోర్ పైనే వేశాను. ఎండ పడడం వల్ల ఈ ప్లాస్టిక్ గిన్నె పాచి పట్టింది, కడగాలి. చిన్న మట్టి కుండల్లో పెడదామనుకుంటున్నాను. ఏవైనా ఎండ తగిలితే పాచి పడతాయి.
చూడండి, ఇక్కడ కూడా కొబ్బరి చిప్పల్లో నేను వాటర్ పెట్టాను. కాకులు కానీ ఏదైనా గువ్వలు కానీ వచ్చి తాగుతూ ఉంటాయి. ఇక్కడ చెట్టు యొక్క నీడ ఉంటుంది, నీళ్లు వేడెక్కకుండాను ఉంటాయి, తొందరగా ఆవిరైపోకుండా ఉంటాయి.
ఇప్పుడంటే మొక్కలకి నీళ్లు పడుతున్నాం కాబట్టి పైపులో నీళ్ళు వస్తున్నాయి. మొక్కలకి నీళ్లు పట్టడం అయిపోయాక తర్వాత రావు కదా, అందుకని చిప్పల్లో వేసి పెట్టాను. ఇక్కడైతే ఎండ తగలకుండా ఉంటుందని, అవి ఎప్పుడైనా వచ్చి తాగుతాయి కదా.
అక్కడ గువ్వలు ఉన్నాయి చూడండి, తింటూ ఉన్నాయి. అక్కడే వాటర్ కూడా పెట్టాను కదా, తాగుతూ ఉంటాయి. గోడ పైన కూడా ఒకటి ఉంది. దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతాయేమో, అందుకని ఇక్కడ దూరం నుంచి నేను చూపిస్తున్నా. ఇలా ఇక్కడికి రోజు ఈ గువ్వలు అయితే వస్తాయి, వచ్చి నేను పెట్టినవి తినేసి వెళ్తూ ఉంటాయి. బాగా ఎండగా ఉంది, అయినప్పటికీ వాటిని చూపించాలని చూపిస్తున్నాను. నేను మిద్ది పైన ఉంటే ఇది కూడా మిద్ది పైకి వచ్చింది చూడండి. కాకి ఆకలి అవుతుందేమో పాపం. మార్నింగ్ అయితే అన్నం వేశాను, ఇప్పుడు మళ్ళీ ఆకలి అవుతుందేమో. వెయ్యాలి దానికి ఏదో ఒకటి తీసుకొచ్చి. దానికి ఏ ప్లేస్లో అయితే వేస్తానో అక్కడికి వెళ్తోంది. చూడండి, అది ఆ మూల గోడ పైన కూర్చొని ఉంది. ఈ ప్లేస్లో కూడా కొన్నిసార్లు వేస్తూ ఉంటాను, అందుకని ఇక్కడికి వచ్చింది. ఒకే చోట కాకుండా అక్కడక్కడ పెడుతూ ఉంటాను. ఎక్కడా లేకపోతే అప్పుడు దగ్గరకు వస్తాయి. చూడండి, దగ్గరకు వస్తుంది ఇది. ఇంకా నేను ఇక్కడ చెయ్యి పెడితే చెయ్యి దగ్గరకు వస్తుంది చూడండి. చూడండి, చెయ్యి దగ్గరికి అయితే వస్తుంది. వెళ్ళిపోయింది, మళ్ళీ వస్తుంది. దానికి ఏమీ పెట్టకపోతే మాత్రం చెయ్యి పొడుస్తూ ఉంటుంది ముక్కుతో. ఇప్పుడు అక్కడ మిద్దె పైన ఉంది. కిందకి వెళ్ళి ఏమన్నా పెట్టాలి దీనికి, పాపం అనిపిస్తుంది. వీడియోలు చేసుకుంటూ ఉన్నాను, బయటికి వచ్చేసరికి పాపం అక్కడ కనిపించింది. కరెంట్ పోయేసరికి బయటకు వచ్చాను, లేకపోతే రూమ్లోనే ఉన్నాను. బయటికి రావడం పాపం మంచి పని అయింది. దాన్ని చూశాను నేను. అందుకే నేను ఉన్నా లేకపోయినా అవి తినేసి వెళ్తాయని ముందే వేసి ఉంచుతాను. కానీ పైకి వచ్చిందంటే పాపం అది ఏమీ లేవేమో, అయిపోయినట్టున్నాయి. వెయ్యాలి ఇంకా కిందకెళ్ళి.
చాలా ఎండగా ఉంది, ఎండలకి అస్సలు బయటికి రాలేకపోతున్నా. చూడండి, కాకి వచ్చింది కదా ఇందాక, అందుకని కిందకి వచ్చి ఇక్కడ అన్నం మరియు బియ్యం పెట్టాను. తినేసి వెళ్తుంది అది. ఇంకా వేరే కాకులు కూడా వస్తాయి, అవి కూడా తింటాయి. ఇలా చేస్తూ ఉంటాను. నేనున్నా లేకపోయినా అక్కడ పెట్టేసి వెళ్తూ ఉంటాను. నేను వచ్చేసరికి అవి తినేస్తూ ఉంటాయి. మార్నింగ్ ఈ చిప్పలో వాటర్ పోసాను, కానీ ఇంకిపోయింది చూడండి, ఆవిరైపోయింది. ఈ ప్లాస్టిక్ డబ్బాలో వేసింది మాత్రం ఉన్నాయి వాటరు. ఇవి ఫ్రెష్గానే ఉంటే తింటాయి, లేకపోతే అసలు తినవు. ఇంకా మనలాగా అన్ని ఆహార పదార్థాలు కూడా తినవు ఇవి. బ్రెడ్ కూడా ఒకరోజు నేను వేస్తే తినలేదు. అంటే ప్రకృతిలో సహజంగా పండినవి మాత్రమే తింటాయేమో ఇవి, మనలాగా ఏవి పడితే అవి తినవనుకుంటా. ఒకరోజు అరటిపండు వేస్తే కూడా తినలేదు.
ఎందుకో మరి.
ఇందాక పైన కాకి చూశారు కదా, నా దగ్గరకు వచ్చింది. అందుకే ఇప్పుడు కిందకు వచ్చి ఇక్కడ పెడుతున్నాను అన్నం మరియు బియ్యము. అది వచ్చి తినేసి వెళ్తుంది. ఇదైతే క్లోజ్గా నా దగ్గరకు వస్తుంది. అదొక్కటే కాదు, ఇంకా మిగతా కాకులు కూడా వస్తాయి. ఇది ఇక్కడ ఏదైనా ఆహారం ఉంటే వాటిని కూడా పిలుచుకొని వస్తుంది. ఇక్కడ కూడా వేస్తున్నాను చూడండి, వేసి ఉంచాను బియ్యము. ఇక్కడ గువ్వలు వచ్చి తినేసి వెళ్తూ ఉంటాయి.
ఈ వీడియో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అప్పుడప్పుడు తీశాను.
గువ్వలు అక్కడ ఇక్కడ రెండు చోట్లకి కూడా వస్తూ ఉంటాయి. దూరంగా గువ్వలు అరుస్తున్నాయి, సౌండ్ వినిపిస్తుంది.
ఇందాక నేను కింద అన్నం బియ్యం వేసి వస్తే తినకుండా మళ్ళీ పైకి వచ్చాయి ఇవి నన్ను చూసి, అందుకని వేశాను. ఒకటే ఉండేది, ఇప్పుడు చాలా వచ్చేసాయి. అయిపోయింది కూడా, ఇంకా మళ్ళీ వెయ్యాలి. నేను పైన కూర్చొని బిర్యానీ తింటూ ఉన్నా, అప్పుడు వచ్చేసరికి వేయకుండా ఉండలేను కదా, కింద వేసినా సరే మళ్ళీ ఇక్కడ కూడా వేశాను. ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్తున్నాను వాటి దగ్గరికి వేయడానికి. అవి ఆకలితో ఉండి మన దగ్గరికి వచ్చినప్పుడు వేయకుండా ఉండలేం కదా.
చూడండి, నేను ఇంత దగ్గర ఉన్నా కూడా అవి భయపడకుండా వస్తున్నాయి.
మామూలుగా అయితే రావు కదా, మనల్ని చూసి భయపడి వెళ్ళిపోతాయి. కానీ నన్ను చూసి వాటికి అలవాటైపోయింది. అవి గొడవ పడుతున్నట్టున్నాయి వాటిలో అవే. మళ్ళీ తిరిగి తిరిగి అక్కడికే వస్తున్నాయి. వీటిని చూస్తుంటే నాకు ఒక సందేహం వస్తోంది. మెడ దగ్గర తెల్లగా ఉన్నది ఆడకాకినా మగ కాకినా? పూర్తిగా నలుపు రంగులో ఉంటే అది ఏ కాకి తెలీదు నాకైతే. మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. పాపం కొన్ని కాకులకైతే కాలు విరిగిపోయి ఉండడం చూశాను నేను. ఒక్క కాలుతో అవి ఎగురుతున్నాయి. ఇంకొన్ని కాకులకి ముక్కు కూడా కట్ అయిపోయి ఉంది. అంటే మొనతేలి ఉంటుంది కదా, అలా కాకుండా కొంచెం వరకు విరిగిపోయి ఉంది. అలాంటి వాటికి తిండి తినడం కొంచెం కష్టమే. కాకులు ఆహారాన్ని భద్రపరుచుకుంటాయి కూడా. ఒకసారి నేను ఎగ్గు వేస్తే అది తీసుకెళ్ళి ఇంకొక చోట దాచిపెట్టుకుంది. దాని మీద మళ్ళీ ఆకులు తెచ్చి కప్పుతోంది. అది చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఒకవేళ అది ఆ ప్లేస్ని మర్చిపోతే పాపం ఆహారం అంతా వృధా అయిపోతుంది కదా అనిపించింది. దాని తెలివికి చాలా ముచ్చటేసింది.
పొద్దునైతే ఈ కొబ్బరి చిప్పలంతా పొడిచి పొడిచి పెట్టాయి. ఈ చివర్లో అందేంత వరకు తింటూనే ఉన్నాయి ఇవి. కొబ్బరి తింటున్నాయి కాకులు. ఇందాక వేసిన బిర్యానీ సరిపోలేదనుకుంటా, మళ్ళీ వచ్చాయి. మార్నింగ్ ఒకసారి వేశాను ఉప్మా, అన్నం, ఇంకా బరుగులు ఉప్మా ఉంటే కూడా వేశాను. ఇప్పుడు మళ్ళీ వచ్చాయి. కొబ్బరి చిప్పనే ఎత్తుకొని వెళ్ళాలని అనుకుంటుంది అది. తిననీలే అని నేను ఊరుకుంటున్నా. అవి తినగా మిగిలిందైనా ఉండనీలే చాలు అనుకుంటున్నాను. పాపం వీటికి ఆకలి తీరనట్లుంది.
వెళ్ళిపోయాయి. ఇందాక కింద వేశాను కదా, అక్కడ తినకుండా ఇక్కడికే వచ్చాయి పైకి. అక్కడికి వెళ్ళి చూసి తింటాయి మళ్ళీ. నేను పైన ఉన్నాను కాబట్టి నన్ను చూసి పైకి వచ్చినట్టున్నాయి. వీటిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. పక్షులు కానీ పెంపుడు జంతువులు కానీ మన దగ్గరికి వస్తే చాలా సంతోషంగా ఉంటుంది కదా.